దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయమందును మీకును మీ కుటుంబమునకును ప్రభు పేరట మీకు శుభములు తెలియజేస్తూ ఉన్నాము. దేవుని పరిశుద్ధమైన వాక్యములో ప్రభువారు సెలవిస్తూ ఉన్నారు. మనము ప్రార్థన చేస్తాం. ప్రార్థన చేయటమే కాదు కానీ, అలాగనే ప్రార్థనలో మనకి ఏం కావాలో అడగటమే కాదు కానీ, మనం చేసిన ప్రార్థనకు, మనం అడిగినటువంటి విషయాలకు మనం పని కూడా సంపూర్తిగా మనం చేయవలసిన వారమై ఉన్నాం. నెహెమ్యా భక్తుడు నెహెమ్యా గ్రంథము 2వ అధ్యాయము 4-5 వచనాలలో ఆయన దేవునికి ప్రార్థన చేశాడు. ఆయన ప్రార్థన చేసినటువంటి తరువాత రాజుగారు సముఖమందు రాజుగారు దయను పొందుకొని ఆయనకి ఏం కావాలో ఆ వనరులన్నీ కూడా సమకూర్చుకోవడానికి ఆయన ప్రణాళికలు కలిగి ఉన్నాడు. చూడండి, నెహెమ్యా దేవుని సహాయము కొరకు ప్రాధేయపడినప్పుడు ఆయన ప్రార్థన చేయటమే కాదు కానీ, ఆ ప్రార్థన చేసిన తరువాత ఆయన మౌనంగా ఇక నేను ప్రార్థన చేశాను కదా అని చేతులు ముడుచుకొని ఆయన కూర్చోలేదు. మరి యెరూషలేమును ఎందుకు తిరిగి నేనే కట్టించాలి, నేనెందుకు ఆ పనిని ప్రారంభించాలి, నేను ఎక్కడో ఉద్యోగం చేసుకుంటాను కదా, నాకెందుకు అంత బాధ్యత, నాకు పెద్దగా భారం లేదు కదా, నేను వేరే పట్టణంలో ఉంటున్నాను కదా అని ఆయన అనుకోలేదు. దేవునికి ఆయన ప్రార్థన చేస్తూ ప్రార్థనతో పాటు ఆ యెరూషలేము గోడలను, దేవుని మందిరం యొక్క గోడలు కట్టడానికి కావలసిన వనరులన్నీ కూడా ఆయన సమకూర్చుకుంటున్నట్లుగా దేవుని వాక్యం ద్వారా మనం చూస్తూ ఉన్నాము. ఈ యొక్క నెహెమ్యా యొక్క ప్రార్థన ఈ లోకంలో జీవిస్తున్నటువంటి క్రైస్తవ పరిశుద్ధులందరికీ కూడా ఒక పాఠము. మనం ప్రార్థన చేయటం కాదు కానీ ప్రార్థనతో పాటు నైపుణ్యంతో కూడినటువంటి పనులు మనం చేయాలి. మనం ఏ పని కొరకైతే, ఏ అవసరం కొరకైతే మనం ప్రార్థన చేస్తున్నామో దానికి కావలసిన వనరులన్నీ కూడా మనం సమకూర్చుకోవాలి. ఇలాంటి ప్రయత్నాలు మనం చేస్తున్నప్పుడు అనేకమైన శ్రమలు, కష్టాలు, ఆటంకాలు, ఇబ్బందులు ఎదురవుతాయి. ఇవన్నీ ఎదురైనప్పటికీ కూడా మనము ముందుకు సాగవలసినటువంటి వారమై నెహెమ్యా వలె జాగ్రత్త కలిగినటువంటి నిర్ణయాలు, పరిపూర్ణమైనటువంటి ఒక ప్రణాళికలు కలిగి మనం ఈ ముందుకు సాగాలి. కాబట్టి దేవుడు కోరుకుంటూ ఉన్నాడు, ప్రార్థనా పరులైనటువంటి స్త్రీ పురుషులు వారు పని చేయగలిగినటువంటి వారై కూడా ఉండాలి అని దేవుడు వాక్యం ద్వారా సెలవిస్తున్నారు. ఎవరైతే దేవుని కొరకు పని చేయటం ఇష్టపడతారో వారు సంపూర్ణంగా సిద్ధపడినటువంటి వారై ఉండాలి. కాబట్టి నెహెమ్యా వలె పరిస్థితుల మీద, మనుషుల మీద ఆధారపడక దేవుని మీద ఆధారపడి మనం పనిచేసినప్పుడు, ఆనాడు నెహెమ్యా ప్రార్థన చేసినప్పుడు ఆ రాజుగారు మనసులను కదిలించాడు. అలాగనే నేడు మనం ప్రార్థన చేసినా కూడా అధికారుల మనసులను, రాజుల మనసులను, నాయకుల మనసులను ప్రభు కదిలించగలడు. అలాంటి ప్రార్థన నీవు నేను చేయాలి. అప్పుడు దేవుడు మన జీవితంలో గొప్ప కార్యాలు జరిగిస్తాడు అని ప్రభువు వాక్యము ద్వారా సెలవిస్తూ ఉన్నాడు. ఆమేన్.